పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో నిజాం రాష్ట్రంలో నిజాం ప్రభుత్వం పాలనలో లంబాడీలు మూడవ నంబర్లో ఉన్నటువంటి లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారు. అదే కాదు, దేశం ఏర్పడ్డ తర్వాత యాభై ఆరు వరకు ఆంధ్రప్రదేశ్లో లంబాడీలు ఎస్టీగానే ఉన్నారు. కానీ ఇక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చడంలో కొంత నిర్లక్ష్యం వహించినటువంటి మాట వాస్తవం. అయితే ఏదైతే లంబాడీలు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు ఆంధ్రలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీలో ఉన్నప్పుడు, తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలను డిఎన్టీలో ఉన్నప్పుడు ఒకే రాష్ట్రంలో ఒకే జాతి, ఒకే తెగ, ఒకే banjara తెగ, ఒకే లంబాడి తెగ రెండు దాంట్లో ఉండకూడదు బీసీలో ఎస్టీలో అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో చేసినటువంటి వాదన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పార్లమెంట్లో జరిగినటువంటి మీటింగ్లో చందా కేల్కర్ కమిటీ, అదేవిధంగా లోకూర్ కమిటీ, ఇట్లాంటి మూడు నాలుగు కమిటీలు ఏర్పడి ఇది లంబాడీలకు జరిగినటువంటి నష్టం తెలంగాణలో అని చెప్పేసి వాళ్లకు ఎస్టీలో కలపాలి, ఎస్టీలో ఉంచాలి, ఎక్కడైతే ఒకే రాష్ట్రంలో ఒకే జాతిని రెండు వర్గాల్లో కలపవద్దని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్ చేసినటువంటి వాదన ప్రకారమే ఈరోజు లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారు. వీళ్ళు అంటున్నారు లంబాడీలు ఎస్టీ కాదని. తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో చట్టం వచ్చింది, రాష్ట్రం ఏర్పడినటువంటి చట్టం. ఆ చట్టంలో రెండు వేల పద్నాలుగులో లంబాడీలు ఎస్టీలు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు ఎస్టీలో ఉన్నారు. రెండు వేల పదిహేనులో తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త గజెట్ ఏర్పాటు చేసిన దాంట్లో లంబాడీలు ఎస్టీలో ఉన్నారు. కానీ ఏదైతే లంబాడీలు ఎస్టీలు కాదని చెప్పేసే పద్ధతిలో కొంతమంది స్వార్థపరులు చేస్తున్నట్టు కుట్రలో భాగంగా మిగతా గిరిజన తెగలన్నీ వాళ్ళ వెనకాల పోకూడదు, వాళ్ళను ఒత్తాసు పలకకూడదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదే కాదు, వాళ్ళు మాట్లాడుతున్న మాటల్లో ప్రతి మాటలో ఈ రాష్ట్రంలో కేవలం తొమ్మిది తెగలు మాత్రమే ఎస్టీలో ఉన్నాయంటారు. మేమంటున్నాం, రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, కేంద్ర ప్రభుత్వం అంటుంది, ఇక్కడ గజెట్ అంటున్నాయి, ముప్పై మూడు గిరిజన తెగలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ ముప్పై మూడు తెగలను గుర్తించినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఉంది. కానీ కొంతమంది చెప్తున్నటువంటి వాళ్ళు తొమ్మిది మంది అంటే ఇరవై నాలుగు తెగలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వాళ్ళకి ఎవరు ఎస్టీలో పెట్టారు, ఇట్లాంటివన్నీ బోకస్ మాటలు చెప్పి, దళారీ మాటలు చెప్పి వాళ్ళ స్వార్థం కోసం పనిచేస్తే మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ పక్కలో ఈ రాష్ట్రంలో పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కొట్లాడుతున్నాం. ఈ ప్రాంతంలో ఉపాధి హామీ చట్టానికి రెండు వందల రోజులు పని కల్పించాలని చెప్తున్నాం. ఈ ప్రాంతంలో లంబాడి తెగలకి సపరేట్ హాస్టళ్లు, స్కూళ్లు పెట్టాలని అంటున్నాం. ఎక్కడైతే చెంచులకు సపరేట్ హాస్టల్ పెట్టారో, ఎక్కడైతే గోయల గోండులకు సపరేట్ హాస్టల్ పెట్టారో, ఎక్కడైతే కోయలకు ఇట్లాంటి అనేక తెగలకి ప్రత్యేకమైన హాస్టల్ పెట్టి ప్రత్యేక విద్యను అందించి ఆ రకంగా ముందుకు తీసుకొస్తున్నారు. ఆ రకంగానే లంబాడీలకు ప్రత్యేకమైన ఐటీడీఏ ఏర్పాటు చేసి వాళ్ళను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. నేను చెప్పదలుచుకున్నా, తెలంగాణ రాష్ట్రంలో పదమూడు వేల తాండాలుంటే కేవలం రెండు వేల తాండాలకు మాత్రమే బస్సులు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపుగా ఆరు వేల తాండాలకి బస్సులు పోనటువంటి పరిస్థితి ఉంది. ఈ గిరిజనులంతా అడవి ఫలాల మీద ఆధారపడేటువంటి వాళ్ళు, అడవి అడవిని ఆశ్రయం చేసుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళు, మేకలు, గొర్రెలు, పశువులు ఇవి కాసుకొని సంచార జాతులుగా జీవిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికీ లంబాడీలు ఉన్నారు. అటువంటి లంబాడి జాతిని మీరు తీసేస్తామని చెప్పి అనడం అంటే దాని వెనకాల మీ కుట్ర కోణం మాకు గుర్తొస్తుంది. ఆ కుట్ర కోణాన్ని ఎవరు చేస్తున్నారో ఈ గిరిజన ప్రజానికం అర్థం చేసుకునే అవసరం ఉన్నది. అదే కాదు, ఈ ప్రాంతంలోనే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. నీళ్లైతే ఇప్పటి వరకు గిరిజన తాండాలకి కానీ గిరిజన గ్రామాలకి కానీ వెళ్ళలేదు. ఉద్యోగం కూడా అదే పరిస్థితి. పది శాతం ఉన్నటువంటి గిరిజనులు పది సంవత్సరాల పాటు ఆరు శాతమే రిజర్వేషన్ అమలు చేశారు. అది కూడా కాస్తో కూస్తో పేరుకు మాత్రమే, పేపర్లకు మాత్రమే ప్రకటించి గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వాలన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉద్యోగాల్లో దాదాపుగా ఉద్యోగాలు పడే పరిస్థితి లేదు. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఈ ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో ప్రత్యేకంగా గిరిజనులకు డిఎస్సి ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాంతాల్లో వాళ్లకు ఉపాధి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఐటీఐ ఐటీడీఏలు ఉన్నాయి, కేవలం ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఉన్నాయి. మై మైదాన ప్రాంతంలో ఐటీడీఏలు లేవు. దానికోసం అనేక రకాలుగా కొట్లాడితే హైదరాబాద్ నడిబొడ్డులో ఐటీడీఏ మైదాన ప్రాంతాన్ని బోర్డు పెట్టారు తప్ప నిధులు లేవు, డబ్బులు లేవు. అక్కడ వచ్చినటువంటి శాంక్షన్లు వచ్చినటువంటి ఆ నిరుద్యోగులకు ఉపాధి లేదు. ఇట్లాంటి పరిస్థితులు అనేక ఉన్నాయి. ఇదే కాదు, ఈ